యేసు ప్రభుని మనం ఫాలో అవ్వాలనుకున్నప్పుడు అసలు ఈయన ఏం చేశాడు, ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన ఎలా దేవుడు, ఎప్పుడు దేవుడు, ఎందుకు దేవుడు, ఈయన నా కోసం చేసింది ఏంది, చేయబోతుంది ఏంది, మరి తెలుసుకోవాలి కదండి, తెలుసుకోవాలి కదా. అడ్రోడ్ సెంటర్ లాంటి సెంటర్లో ఒకడు ఎతుకుతున్నాడంట పొద్దున్నే, చాలా సీరియస్గా. ఒకడు వచ్చి అడిగాడు, ఏం వెతుకుతున్నావు అని. ఉండవే అని వెతుకుతున్నాడు. ఇంత సీరియస్గా వెతుకుతున్నాడు అంటే ఏదో గట్టిదే పోయింది, దొరికింది నాకు కూడా. ఇంకో వచ్చినోడు కూడా వెతుకుతున్నాడు. మూడో వాడు వచ్చాడు, ఏంది ఇద్దరు వెతుకుతున్నారు ఏంటంటే, ఉండవే అన్నాడు ఫస్ట్ వాడు. రెండో వాడు తిరిగి ఏంది వెతుకుతున్నారు ఏంటంటే, వాడు వెతుకుతున్నాడు నేను వెతుకుతున్నాను అని వాడు కూడా సీరియస్గా వెతుకుతున్నాడు. మూడో వాడు కూడా వెతకటం మొదలుపెట్టాడు. ముగ్గురు సీరియస్గా ఆందోళనగా వెతుకుతా ఉంటే ఇక వచ్చినోడల్లా ఆగుతున్నాడు, అడుగుతున్నాడు. ఫస్ట్ వాడిని అడిగితేనే ఉండవా అని వెతుకుతున్నాడు వాడు. రెండో వాడిని అడిగితేనే వాడు వెతుకుతున్నాడు, నేను వెతుకుతున్నాను. మూడో వాడిని అడిగితేనే ఈడు వెతుకుతున్నాడు, నేను వెతుకుతున్నాను. కాసేపటికి ఆ సెంటర్ నిండా జనం ఏమున్నారు, మొత్తం వెతుకుతున్నారు. ఇంతకీ ఏం వెతుకుతున్నారో ఏం పోయిందో ఎవడికి తెలియదు. వీళ్ళని పిచ్చోళ్ళు అంటారా మంచోళ్ళు అంటారా? ఒక్కసారి మీరు చెప్పండి, పిచ్చోళ్ళు అంటారా మంచోళ్ళు అంటారా? మంచోళ్ళేనా? మరి లేకపోతే మైండ్ ఉండే మైండ్ పోయా? ఇంత లోపలికి ఆ ఫస్ట్ ఎవడైతే వెతకటం మొదలు పెట్టాడో వాడిని వచ్చి పట్టుకున్నాడు ఒకడు. వాడు మనిషి చూస్తే ఎట్టున్నాడు తెలుసా, టక్కు టై కట్టున్నాడు వాడు. ఫస్ట్ వెతకటం మొదలు పెట్టినాడు వాడు. అంత అఫీషియల్గా ఉండి ఎతుకుతుండేసరికి రెండో వాడు మోసపోయాడు, ఏం ఏం వెతుకుతున్నాడు అని. అప్పుడు అసలు ఫస్ట్ ఎవడైతే వెతకటం మొదలు పెట్టాడో వాడిని ఒకడు వచ్చి పట్టుకున్నాడు, తీసుకొని పోతున్నాడు, లాక్కొని వాడు నేను రాను అంటున్నాడు, రావాయ్ అని తీసుకొని పోతున్నాడు. అందరూ తలలు పైకెత్తి చూశారు, ఏంది సార్ ఆయన తీసుకొని పోతున్నారు అంటే, అది సరే కానీ ఏంది అందరూ ఎతుకుతున్నారు ఏంది అన్నాడు. కాదండి అతనేదో పో పోయిందని వెతుకుతున్నాడు, మేము కూడా వెతుకుతున్నాం అంటే, వీడు మా అబ్బాయి, వీడికి ఏం పోలా, మైండ్ పోయింది. స్తోత్రం. వీడికి ఏం పోయింది? మైండ్ పోయింది. వీడికి ఏం పోదు, వస్తువు పోయినట్టు ఉండదు, కానీ వెతుకుతూ ఉంటాడు. వాడికి పిచ్చి ఆ టైపులో వచ్చింది. ఏదో ఇక మా కడుపును పుట్టాడు, మేము కాస్త ధనవంతులం కాబట్టి ఉన్నోడిని అట్లా మురిగ్గా తిప్పకుండా ఏదో మాకున్నంతలో కాస్త అఫీషియల్గా వాడికి డ్రెస్ వేసేటప్పటికి వాడు వెతుకుతుంటే వాడి వేషం చూసి మీరు మోసపోయారు. పోయింది అటువైనా ఏ భక్తి మార్గంలో ఉన్నా ఇది ఇంతే అది అంతే అని ఎవడో చెప్తే వింటాం కాదు. నువ్వు చదువు, నువ్వు పరిశీలించు, నువ్వు విశ్లేషించు, ఒక నిర్ణయానికి రా.
దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు ఫస్ట్ తెలుసుకో దేవుడి గురించి. తెలుసుకుని దేవుని మీద ఏర్పరచుకునే అభిప్రాయాన్ని స్థిరంగా ఏర్పరచుకో. పునాది పటిష్టంగా వేసుకో. నువ్వు పటిష్టంగా ఆయన మీద ఆనుకోవటానికి తగినవాడు కాదా, పక్కన పడేయ్. వందకు వంద శాతం పర్ఫెక్ట్గా తగినవాడా, అట్టయితే గట్టిగా ఆయన మీద ఆనుకో. అటు ఇటుగానే వ్యవహారం చేస్తే మెతక అంటారు. ఆ మెతక ఎవరిలో అయితే ఉందో వాళ్ళని ఖచ్చితంగా పరీక్షలో పెడతాడు దేవుడు. అది వచ్చిన చిక్కు. అందుకు ఇంత మ్యాటర్ చెప్పింది. అర్థమైందా? వచ్చావా? తెలుసుకో పూర్తిగా యేసు ప్రభు గురించి. అడుగు, చదువు ఉంటే చదువు, స్పష్టత తీసుకో. నన్ను అడగండి, ఇంతకు నువ్వెందుకు నమ్ముకున్నావు యేసు ప్రభు నన్ను అడగండి. అడగండి, సిగ్గుపడతారేమో అడగండి. నువ్వెందుకు నమ్ముకున్నావు యేసు ప్రభు నన్ను అడగండి. నా పునాది నేను చెబుతా. నేను స్టార్టింగ్ చర్చికి వెళ్ళినప్పుడు బాధలు పోతాయని నేను కూడా ఆశించా. కానీ ఆ ఒక్కదాని మీద బేస్ అయి నేను ఊరుకోవాలి. అసలు ఇంతకు యేసు ప్రభు స్టోరీ ఏందో చదువుదామని తీసుకున్నా. బైబిల్ గ్రంథం చదివిన తర్వాత ఒక దేవుడు నిజంగా భూమి మీద మానవుడిగా వచ్చి జీవిస్తే ఆ క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో ఆ క్వాలిటీ వందకు వంద శాతం యేసు ప్రభులో నాకు కనబడింది. అప్పు తీరిందా, రోగం తగ్గిందా, అనుకున్న జరిగిందా జరగలేదా, ఈ చెత్త కాదు. అర్థమైందా? యేసు ప్రభువులో దేవుని యొక్క పరిపూర్ణత కనపడింది. ఏం కనపడింది? రైట్, అడిగారా? మీరు అడిగినట్టే తీసుకుంటా చెబుతా నేను. ఒక దేవుని యొక్క ప్రేమ, దాని యొక్క పరిపూర్ణత ఎలా ఉంటుందో యేసులో కనపడింది. ఒక దేవుని యొక్క న్యాయ విధి ఎలా ఉంటుందో, దేవుని నీతి అనేది ఎలా ఉంటుందో అది క్రీస్తులో కనపడింది. ఈజీగా చెప్తా, దేవుడు అనేవాడు ఇటు ప్రేమ కలిగిన వాడై ఉండాలి, అటు న్యాయమును గౌరవించేవాడై ఉండాలి. యేసుక్రీస్తులో న్యాయము ప్రేమ రెండు సరిగ్గా నెరవేర్చబట్టం నేను చూశా. చదువు లేని వాళ్ళు కూడా అర్థమైద్ది. దీనికి చదువుకున్న పండితులకి అర్థమైద్ది అనుకోవద్దు, చదువు లేని వాళ్ళు కూడా అర్థమైద్ది. మనం పాపాత్ములం. మన పాపములకు న్యాయం ప్రకారం మనకు రావాల్సిన శిక్ష నరక శిక్ష. పాపానికి జీతం మరణం, నరకం. ఈ పాపాత్ములకు తీర్పు ఉందని, నరకం ఉందని మిగిలిన మతాలు కూడా చెప్పినాయి.
అసలు ఇంతకు నువ్వేం చూసి నమ్మావు అన్నా అడిగారుగా నన్ను ఇందాక. బయటికి అడగకపోయిన మనసులో నన్ను అడుగుంటారుగా, నేనే అడగమంది. దానికి ఆన్సర్ చెప్తున్నాను. ఎక్కడికైనా మనం ఒక భక్తి మార్గానికి వెళ్ళినప్పుడు ముందు ఆ దేవుడి గురించి తెలుసుకోవాలి, పునాది పటిష్టంగా వేసుకోవాలి. పునాది పర్ఫెక్ట్గా ఉందనుకో, ఇక వంద మంది బట్టి లాగినా సరే వాళ్ళు ఇటు రావటమే కానీ మనం అటు పోయేది ఉండదు. బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది పాస్టర్లో కూడా ఈ పునాది లేదు, అది వచ్చిన చిక్కు. మళ్ళీ తాను ఒక దైవజనుడు, తనకి బేస్ తెలియదు, అది పునాది తెలియదు, కాబట్టే వాడు మళ్ళీ ఇంకో మతంలోకి పోతాడు. పునాది పర్ఫెక్ట్గా తెలిసినోడు సచ్చినా పోడు. ఎందుకంటే అందులో పునాదులు లేవని తెలుసుకొని పక్కన పడేసి ఇటు పడి వచ్చాం. ఇందులో కనపడ్డ నాణ్యత మిగిలిన వాటిలో కనపడలేదని ఒకప్పుడు పిచ్చిగా మొక్కి ఆరాధించి సేవించినవి కూడా పక్కన పడేసి ఇటు వచ్చిన కారణం ఏందనుకున్నావు? పునాదులు లేని వ్యవహారం అది. ఇది పునాది గల వ్యవహారం, అందుకొచ్చింది ఇందులోకి.